హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి భూ సమీకరణ అంశము అంటే రెండో దశ భూ సమీకరణ ఒకవైపు జరుగుతుంది. ఇంకొక వైపున అమరావతి రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్లకు సంబంధించినటువంటి నిర్మాణ పనులు, అదేవిధంగా ఎన్హెచ్ ఎయిట్ సంబంధించినటువంటి కొన్ని రోడ్డుకు సంబంధించినటువంటి విస్తరణ పనులు, ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఈ నేపథ్యంలో రైతులకు సంబంధించి భూములు, అదేవిధంగా ఎన్హెచ్ ఎయిట్ సంబంధించినటువంటి ఆ రోడ్డు విస్తరణలో కొంతమంది ఇళ్ళు పోతున్నటువంటి రైతుల నుంచి రైతులకు సంబంధించినటువంటి వాళ్ళతో ప్రభుత్వము సంప్రదింపులు జరపటం, ఈ వ్యవహారంలో నిన్న జరిగినటువంటి ఘటన ఒక కలకలం రేపింది. మందడంలో ఎన్హెచ్ ఎయిట్కు సంబంధించినటువంటి ఆ రోడ్డు విస్తరణకు సంబంధించి భూ ఏదైతే ఇళ్ళు పోతున్నటువంటి రైతులతో మంత్రి నారాయణ, అదేవిధంగా తాటికొండ ఎమ్మెల్యే శ్రవణ్ కుమారు, సిఆర్డి అధికారులు వీళ్ళందరూ కూడా సమావేశమయ్యారు. ఈ సమావేశమైనటువంటి నేపథ్యంలో అందరూ వాళ్ళ డిమాండ్ ఏమిటి అని అంటే, ఎవరైతే ఏ ఇళ్ళు అనేటువంటి తీసుకుంటున్నారో ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి కూడా ఇళ్ళన్నీ పోతున్నాయి కదా, మా అందరి కలిపి ఒకే చోట ఇవ్వండి, అది కూడా ఈ ఎన్హెచ్ ఏదైతే ఎయిట్ రోడ్డు వేస్తున్నారో దీన్ని అమరావతి నుంచి చెన్నై, అదేవిధంగా కోల్కత్తా హైవేకి కలుపుతారు కనెక్టివిటీ. దానికి సంబంధించినటువంటి ఆ హై ఎన్హెచ్ ఎయిట్ పక్కనే ఏదైతే కొత్త రోడ్డు వేస్తున్నారో దాని పక్కనే ఇవ్వండి మాకు ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అంతేగాని మీరు ఎక్కడో లాటరీలు వేసేసి ఇస్తే మాకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి విషయాన్ని రైతులు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఒక రైతు తీవ్రమైనటువంటి కొంత ఆవేదన వ్యక్తం చేయటము, రామారావు అనేటువంటి రైతు, ఎస్ మాకు గతంలో నేను రెండు ఎకరాల రైతు రైతుని రెండు ఎకరాల భూమిని అమరావతి కోసం ఇచ్చాము, అమరావతి కోసం మేము భూములు ఇస్తే మాకు లాటరీలో మాకు ఏది డెవలప్ చేసినటువంటి ప్లాట్ ఇచ్చేటువంటి ఏదైతే మాకు రిటర్నబుల్ ప్లాట్ ఉందో ఆ ప్లాట్లకు సంబంధించినటువంటి లాటరీలో కేటాయించారు. తీరా వచ్చేసరికల్లా అది చెరువులో ఉంది, ఆ చెరువులో గుంత తీస్తే నీళ్లు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది, మేము తీవ్రమైనటువంటి ఇబ్బందికి గురవుతున్నాము. ఈ విధంగా మళ్ళీ అధికారుల దగ్గరకు వస్తే స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఆ విధంగా చాలామందికి చెరువుల్లో ఇచ్చారు. పిచ్చుకలపాలెంలో ఒక డెబ్బై ఐదు మందికి ఏమో అట్లాగా చెరువులో ఇచ్చారట. అదేవిధంగా తుళ్ళూరు చెరువులో కూడా ఒక అరవై ఎనిమిది మందికి ఆ విధంగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉందట. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే గతంలో చెరువులు వ్యవహారం ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు ఏంది, ఆల్రెడీ భూములన్నీ తీసుకున్న తర్వాత మొత్తం డెవలప్ చేసి దాన్ని ఉండటానికి నివాస అనువుగా తయారు చేసి రోడ్లు వేసి మౌలిక వసతులు కల్పించి కరెంటు, వాటరు ఇవన్నీ ఇచ్చి అప్పుడు డెవలప్ చేసినటువంటి ప్లాట్లు వాళ్ళకి అందజేయాలి. అయితే ఈ రిటర్నబుల్ ప్లాట్స్ మొత్తము సర్వే నెంబర్ల ఆధారంగా మొత్తం తీసేసి వేస్తే కొన్ని చెరువులు ఉన్నటువంటి పరిస్థితి, గుంటలు ఉన్నటువంటి పరిస్థితి, అవన్నీ పూర్తి చేయాలి. ఇవన్నీ కూడా అవి ఒకప్పుడు గ్రామాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో చెరువులు వ్యవహారం ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితి కదా. అయితే దాన్ని ఆ చెరువుల్లో కుంటల్లో వచ్చినటువంటి వాటిని మార్చేటువంటి విషయంలో సిఆర్డి అధికారులు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు నా ఇల్లు కూడా పోతుంది, గతంలో పొలానికి పోయినటువంటి విషయంలో చెరువులు వచ్చింది అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అంత రైతులతో మాట్లాడాడు. అది రైతులందరూ కలిసి నారాయణతో వాళ్ళందరితో మాట్లాడారు. ఆ తర్వాత అనుకోకుండా ఆయన వృద్ధుడు, మరి అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయేమో తెలియదు, ఆయన అకస్మాత్తుగా చనిపోయారు అక్కడే. ఇది అందరినీ కూడా కలిచివేసినటువంటి అంశం. ఆయనేమి నిరసనగా ఏదో చేసి ఆత్మహత్య చేసుకోవటం ఇలాంటి ఏం కాదు. ఆయన అనుకోని పరిస్థితుల్లో ఒక ఉద్వేగానికి గురవటమో, లేకపోతే బీపీ పెరగటమో, బీపీ తగ్గటమో, ఏదో ఒకటి ఆరోగ్యపరమైనటువంటి ఏదో సమస్య వచ్చి ఆయన అకస్మాత్తుగా అనుకోకుండా చనిపోయారు. ఈ విషయాన్ని కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నారు, రైతులందరూ కూడా రైతుల సమస్యలను పట్టించుకోవట్లేదు, రైతులు ఇప్పుడు అకస్మాత్తుగా చచ్చిపోయేటువంటి పరిస్థితి వచ్చింది, ఇది ప్రభుత్వ వైఖరి వల్ల ఎలాంటిది ఉంది, అసలు రైతులు భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేరు, మళ్ళీ బలవంతంగా లాక్కుంటున్నారు, ఇలాంటివన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రచారం చేయటం అనేది మొదలుపెట్టింది. వాస్తవంలో రైతులు మొన్న అమరావతి రైతులకు సంబంధించినటువంటి విషయంలో రెండు వందల డెబ్బై మంది రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఉద్యమాలు చేస్తూ కొంతమంది ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది బన అదే అనుకోకుండా అనారోగ్యంతో చచ్చిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, ఈ విధమైనటువంటి బాధతో చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మేము అమరావతి రాజధాని ఉంచుతామని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చెప్పి ఎన్నికల్లో గెలవగానే మూడు రాజధానులు అంటూ ఆ రాగం అందుకొని రైతులందరినీ ఆందోళనకు గురి చేసినటువంటి పరిస్థితి. రైతులు ఉద్యమాలు చేస్తే వాళ్ళని నిర్దయగా వాళ్ళ మీద పోలీసులతో ఉక్కుపాదం మోపి మహిళలని చూడకుండా వాళ్ళ పొత్తి కడుపుల్లో తన్ని మహిళలను అరెస్ట్ చేసి దేవాలయానికి వెళ్ళేటువంటి స్వేచ్ఛ కూడా లేకుండా అణిచివేత చర్యలకు పాల్పడ్డటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. అమరావతి విషయంలో అది ఒక శ్మశానము, అది అక్కడ ఎవరన్నా ఉంటారా, అక్కడ మొత్తము లోతట్టు ప్రాంతము, అక్కడ బిల్డింగులు కట్టడానికి అనుకూలం కాదు, అసలు ఇక్కడ అమరావతిలో రాజధానికి కట్టడానికి అసలు ఏ విధమైన అనుకూలత లేదు, ఇలాగ చాలా ప్రచారాలన్నీ కూడా చేశారు. మరి ఇప్పుడు అన్నీ చేసి ఆ విధంగా అమరావతికి వ్యతిరేకంగా విష ప్రచారం అంతా చేసినటువంటి వీళ్ళే ఇప్పుడు అమరావతికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ జరుగుతుంటే, అమరావతి నిర్మాణాలు జరుగుతుంటే సో సెకండ్ ఫేజ్కు సంబంధించినటువంటి విషయంలో ఒక ఇరవై వేల ఎకరాలు తీసుకోవాలనుకుంటున్నారు. దానికి సంబంధించినటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి ప్రకటన ప్రభుత్వం చేసింది. అక్కడ రైతులతో మాట్లాడతారు, రైతులతో సంప్రదింపులు జరుపుతారు. రైతులు కూడా అడుగుతున్నారు, మాకు డెవలప్ చేసినటువంటి ప్లాట్లు ఎప్పుడు ఇస్తారో చెప్పండి అని. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో వాళ్ళకి ఇప్పుడు పదేళ్ళు అవుతుంది, రెండు వేల పదిహేనులో తీసుకున్నారు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వచ్చింది. ఇంకా డెవలప్ చేసినటువంటి ఇవ్వలేదు అనేటువంటిదే సమస్య. ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా కొంతమంది రైతులకి ఉన్నాయి. వాటినన్నింటినీ పరిష్కరించడం కోసమే త్రీ మెన్ కమిటీ వేశారు. ఇది కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖరు, అదేవిధంగా నా మంత్రి నారాయణ, అదేవిధంగా ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ కుమార్, వీళ్లతో ఈ విధంగా త్రీ మెన్ కమిటీ దీన్ని పరిష్కరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. దీంతో పాటుగా ఇప్పుడు ఎన్హెచ్ ఎయిట్ కానివ్వండి, దానికి సంబంధించినటువంటి కానీ, అదేవిధంగా సీడ్ యాక్సెస్ రోడ్డు ఎయిమ్స్కి ఉత్తరం భాగమున అక్కడ నుంచి ఎన్హెచ్ అది నేషనల్ సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా నేషనల్ హైవేలో కలపడానికి కూడా ఒక ప్రక్రియ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో రైతుల్లో కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఆవేదన ఉంది, కొంత ఆందోళన కూడా ఉంది. వీటన్నిటిని పరిష్కరించి రైతుల్ని మెప్పించి ఒప్పించి భూములు తీసుకోవటం ఒకవైపు, దాన్ని డెవలప్ చేసి వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రక్రియ కూడా జరగాలి. రామారావు అనేటువంటి రైతు ఇప్పుడు అనుకోకుండా చనిపోవటం అనేటువంటిది ఖచ్చితంగా బాధాకరమైనటువంటి విషయం. అలాగని రైతులందరూ కూడా ఇప్పుడు చూడండి, ఆయన ప్రాణాలు వదిలాడు వీళ్ళ యొక్క ప్రభుత్వ వైఖరి వల్ల. అసలు రైతులు తీవ్రమైనటువంటి ఆవేదనతో ఉన్నారు, రైతులందరూ వ్యతిరేకిస్తున్నారు అనేటువంటి ధోరణిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం కూడా పూర్తి అవాస్తవమైనటువంటిది అనేది మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇది ముంపు ప్రాంతము, మునిగిద్ది, ఇలాంటి అంశాలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే చేస్తుంది. అమరావతికి సంబంధించి ఒక సమస్య ఉంది, పాలవాగు, అదేవిధంగా ఏదైతే కొండవీటి వాగు, ఈ విధంగా కొన్ని వాగులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి ఒక ఆరు ఏడు రిజర్వాయర్లను తయారు చేస్తున్నారు. ఇంకా అదనంగా వచ్చేటువంటి వాటిని కొండవీటి వాగు లిఫ్ట్ ద్వారాగా ఇప్పుడు బ్యారేజ్ అవతల దాన్ని ఎత్తిపోసేటువంటి ప్రయత్నం, అదేవిధంగా గుంటూరు ఛానల్లో కూడా ఎత్తిపోసేటువంటి విధంగా ఇంకొక లిఫ్ట్ ఇరిగేషన్, దీనికి సంబంధించిన నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ విధంగా ముంపు నుంచి రక్షించేటువంటి ప్రయత్నం, భవిష్యత్తులో అసలు ముంపు సమస్య లేకుండా చేసేటువంటి ప్రయత్నం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అమరావతి విషయంలో రాజధానికి సంబంధించి కొన్ని అభ్యంతరాలు, అవాంతరాలు ఇవన్నీ ఉన్నాయి. వాటిని అధిగమించి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే ప్రభుత్వం వైపు నుంచి జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ పరమైనటువంటి లబ్ధి కోసం చేసేటువంటి విమర్శల్ని అక్కడ రైతులైతే పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి సుస్పష్టం.